హాయ్ హలో అందరికీ, నేను మీ Madhu Reddy. Welcome to my channel tiffin time Kaburlu. ఈరోజు మనం హైదరాబాద్ కూకట్పల్లి అల్విన్ కాలనీలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ని వెళ్ళి చూసేద్దాం రండి. ఇది నా యూట్యూబ్లో ఫస్ట్ వీడియో. నాకు ఎంతో ఇష్టమైన కృష్ణుడితో నా యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని నేను ఈరోజు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. అక్కడ షూట్ చేసిన వీడియోనే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను.
Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama,
మేము వెళ్ళేటప్పటికి అక్కడ పూజ జరుగుతుంది. పూజ అయిపోయిన తర్వాత భజన స్టార్ట్ చేశారు. ఎలా అయినా కృష్ణుడిలోనే ఒక మ్యాజిక్ ఉంటుంది కదా అసలు.
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna.